Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రవేశపెట్టిన 2024-25 బడ్జెట్ సమపాళలో ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బడ్జెట్పై శాసనసభలో ఆమె సుదీర్ఘ ప్రసంగం చేశారు. ఆర్థిక సంక్షోభంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుత బడ్జెట్ కొత్త ఊపిరి పోసింది అనడంలో సందేహం లేదని చెప్పారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన 2,94,427 కోట్ల బడ్జెట్లో వ్యవసాయం, విద్య, వైద్యం, ఇరిగేషన్, పంచాయతీరాజ్, బీసీ సంక్షేమం లాంటి
బోర్డు మెంబర్గా చేసి తద్వారా స్వామివారి సేవకు పంపిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతిసారి మీరు సీఎంగా వచ్చి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టడం కోసం మీరు చూపించే శ్రద్ధ మరువలేనిది. ముఖ్యంగా రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పుడు ప్రగతి పథంలో నడపడం కోసం గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు తీసుకున్న చొరవ, స్ఫూర్తి ఎవరూ మరవలేనిది. అమరావతి నిర్మాణం, పారిశ్రామిక అభివృద్ధి కోసం మీరు చేసిన బాటలు దేశంలో మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడేలా మన రాష్ట్రంలో వైద్య, విద్యా రంగాలు ఇలా ఎన్నో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ఉన్న మీ చిత్తశుద్ధిని అద్దం పడుతున్నాయి. ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుత బడ్జెట్ కొత్త ఊపిరి పోసింది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అధ్యక్ష, ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన 2,94,427 కోట్ల బడ్జెట్లో వ్యవసాయం, విద్య, వైద్యం, ఇరిగేషన్, పంచాయతీరాజ్ మరియు బీసీ సంక్షేమం లాంటి ప్రధాన శాఖల కేటాయింపుల గణాంకాలు చూశాక అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమాన్ని సమపాళల్లో బ్యాలెన్స్ చేయగల సమర్థవంతమైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మనం అందరము తెలుసుకోవాలి. అధ్యక్ష, మనది ప్రధానంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అన్న వాస్తవాన్ని గుర్తించి వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగాలకు 43,402 కోట్ల రూపాయలు కేటాయించి అన్నదాతలకు బాసటగా నిలిచిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి రాష్ట్ర రైతాంగం రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అధ్యక్ష, రైతాంగాన్ని ఆదుకునేందుకు ఉచితంగా భూసార పరీక్షలు, విత్తనాలపై సబ్సిడీ, సబ్సిడీపై ఎరువుల సరఫరా లాంటి ప్రోత్సాహకాలు అందిస్తున్న రైతు పక్షపాత విధానాలను స్వాగతిస్తున్నాను. అధ్యక్ష, ఆర్గానిక్ వ్యవసాయ ఉత్పత్తులకు అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ ఉన్న నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయానికి కేటాయించిన 422.96 కోట్లను పెంచే దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. ప్రకృతి వ్యవసాయ విధానాలపై రైతులకు అవగాహన పెంచేందుకై సాగునీటి సదుపాయాలు పుష్కలంగా ఉన్న నా నియోజకవర్గం కోవూరు నియోజకవర్గంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. బడ్జెట్లో సాగునీటి రంగానికి 16,000 కోట్లు కేటాయించారు అధ్యక్ష. ఈ సందర్భంగా మా కోవూరు నియోజకవర్గం పరిధిలో సుమారు 1,50,000 ఎకరాలకు సాగునీరు అందించే కనిగిరి రిజర్వాయర్ను పటిష్టపరిచేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఇందుకోసం నిధులు కేటాయించాలని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. మన ప్రియతమ నాయకులు శ్రీ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక ఆంధ్రప్రదేశ్కు దారేదంటూ పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రానికి తరలి వస్తున్న తీరు చూస్తుంటే మన ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు తరచూ ప్రస్తావించే సంపద సృష్టిస్తా అనే మాటలు అక్షరాల నిజమవుతున్నాయి అధ్యక్ష. గ్రీన్ ఎనర్జీ, టూరిజం, IT.